వాడు మందు తాగుతున్నాడు, స్మోకింగ్ చేస్తున్నాడు, అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నాడు. అది పద్ధతి కాదు. నువ్వు సినిమా షూటింగ్ అని ఎప్పుడు సినిమా పిచ్చి జరగకు, పిల్లల దగ్గర ఉండి దుఃఖం చూసుకో, ఓ చేసుకో కాదని లేదు, కానీ పిల్లలు కూడా వార్నింగ్.
అవును.
ఏనా మనకంటే వయసు పెద్దగా చెప్తుంది, వాళ్ళు రాబోయే కాలానికి కాబో హీరోడు.
అవును అంతే. ఆ.
నా కొడుకు బాగున్నాను కదా, ప్రతి పిల్లలు బాగున్నాను కోరుకున్నా.
అయిపోయినాడు ఆల్రెడీ వాడు హీరో అయిపోయాడు. రెండు సినిమాలు రోషన్ గడు చేశాడు, హీరో చేశాడు.
ఏరా రోజు చిన్న కొడుక, చిల్లికల్లా నా కొడుక, నువ్వు అమ్మకు ఎర్రగున్నావు, ఎర్రగున్నాడన్న గులమ్మ కర్రలు అంటావు కదా. ఏనా ఏమైనా మేఘం సార్ పవన్ కళ్యాణ్ గారు, నువ్వు ఇండస్ట్రీనే గెలిపించినావు నాన్న.
ఆ,
ఈ అక్కనే కదా గెలిచినప్పుడు ఒక మాట అన్నావు, ఇప్పుడు ఒక మాట. తినేటప్పుడు ఒక కూత, తిన్నప్పుడు ఒక కూత కాదు. నాలుక కరెక్ట్ ఉన్నానా, మొగడే పుట్టినాక నాలుక కరెక్ట్ ఉన్నా. నువ్వు చేస్తున్న పార్టీ చేస్తున్నా కాదన్నా. గెలిపించిన ఎవరు? ఎక్కనే కదా నా ప్రభే కదా గెలిపించింది నీకు. అక్క ఐదు కోట్లు అక్క, నా దగ్గర మూడు కోట్లు ఇస్తాను, ఎంత అంత పంపిస్తాను, కొంచెం సహాయపడతా తమ్ముడు. నాకంటూ కొడుకున్నాడు, ఇద్దరు ఆడపిల్లలు మననే బాగుంటాడు. పది రోజులు అయింది పుట్టి, కన్న తల్లిని చూడాలని ఆశ
ఉంటది ఉంటది ఉంటదమ్మా.
చెప్పండి రా. ఏంట్రా ఏమన్నా చంద్రశేఖర్ సీఎం గారు, కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు నేను జైలు వేసి అంటున్నారు ఎందుకు? చేసిన పప్పు చెల్లక తప్పదు, ఎంత పెద్ద మొగడానికైనా తప్పదు.
ఎవరికైనా. ఆ,
నువ్వు ఉన్నప్పుడే పార్టీ బాగున్నా, నువ్వు చేసినప్పుడే బాగుండే. ఈసారి కూడా పార్టీలో నువ్వే వెళ్ళాలని అనుకుంటున్నా. నువ్వు పాన్ చేసి ఇంత మంచిగా మాట్లాడుతుండవు, నన్ను పిచ్చిది మెంటల్ అన్నారు. పిచ్చిదా అనుకున్నానా?
కాదు.
పొద్దున్నే లేచే కోటి మంది శభా చెప్పుకోవాలి, కోటి మందితో సాక్ష్యం చెప్పుకోవాలి, ప్రతి మీ జనాన్ని కూడా ఒకటే టార్చర్.
అవునవును.
నాకు ఒకటే కనిపించం నీరా.
ఆ,
ఏమమ్మా కవితక్క, ఏమైనా కేటీఆర్ గారు ఫోన్ అయినా పోతలేదు, మీరు ఒక నాయకులైనా మీరు సేవ చేస్తేనే పబ్లిక్ సర్వీస్ చేయండి, లేకుండా గుద్ద మూసుకొని ఇంట్లో కూర్చోండి. ఎక్కడ తక్కువ ఉంది తెలంగాణ? ఏమైనా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు పైకి ఒకటే సీఎం కొను, కానీ ఎక్కడ తక్కువ ఉందనా? ఏయ్ మోనన్నా,
ఆ, ఆ, ఆ,
జై పవన్ కళ్యాణ్.
వాడు నీకేమైనా పెట్టారా? ఏదన్నా
ఆ, ఆ. అవునమ్మా, కరెక్ట్గా.
ఎవరు గోరు నానా చెప్పాను నానా.
కేసీఆర్దే బాగుండదు. ఆ, చెప్పు చెప్పు. రిలాక్స్ రిలాక్స్, చెప్పండి.
ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేస్తున్నావు, చెల్లమ్మ నువ్వు నా అంటే ప్రాణమమ్మ, నువ్వు అంటే మంచి సర్వీస్ ఇస్తున్నాను. ఒరే కదుల కరోనా కొడుక,
ఆ,
ఏమైనా సీఎం ఎక్కడ చక్కెర ఎంత చెప్తే కుప్పలు అక్కడ ఉన్నాయి, ఎక్కడ సుమోకినాయి పోలీసు నాకు కూడా డ్యూటీలో లేరు.
డైరెక్ట్ ఎమ్మెల్యే. ఆ,
ఇదేనా తెలంగాణ అంటే? ఎక్కడ తగ్గుంది? ప్రతి లంచ కూడా ఇంటి వయసు ఇంటి పిల్లలు లవ్లు అంటే ఇలా దెంగులాడుతున్నాడు.
జై జగన్, జై జగన్.
ఇదేనా పద్ధతి?
అబ్బా, ఎక్కడ చేయట్లేదు ఏముంది?
చెప్పన్నా చూసావా?
వెనకాల.
ఒరే నాది కూడా లవ్ మ్యారేజ్, కానీ దేవుడు నన్ను వాడుకున్నాడు. ఎప్పుడైతే నాకు దేవుడు శ్రీకాంత్ గారిని ఇచ్చారో,
ఓ ప్రియా ప్రియా.
ఎవరిని ప్రేమించావు?
అమ్మ నువ్వు ప్రేమించింది ఎవరిని?
హీరో శ్రీకాంత్ ఆయనతో ప్రేమించాను, ఆయనతో నన్ను భర్తనిచ్చాడు.
ఆ,
కళ్ళలో దూరి ప్రభు కొడుకును కూడా చూపించాడు. కానీ మళ్ళీ మూడు రోజులకి కళ్ళ ఫోన్లోకి వచ్చాడు.
ఆ.
ఇంట్లో మటన్ బిర్యానీ చేసి తినేటప్పుడు కొంచెం ఏడ్చాను. నా పక్కన ఉంటే తినబుద్ధి అవుతుంది ఎవరైనా ఉంటే. నాకు పెద్ద ఫ్యామిలీ కదా, తినబుద్ధి కాకుండా పక్క పెట్టి పడు.
కరెక్ట్.
ఏ
తీయకూడదు తీయకూడదు, పర్మిషన్. డబ్బులు అవుతాయమ్మా, మేమంతా డబ్బులు ఇస్తాం.
పర్మిషన్ లేదా?
కానీ కనుక చెప్పా.
శ్రీకాంత్ అని ఇచ్చారు, వద్దమ్మా అని వద్దమ్మా అని ఆయన హీరో గారు. నిన్ను నా తొడ మీద పెట్టుకున్నాను, నువ్వు నా స్వర్గం, నాకు నాకు ఇష్టమైన బిడ్డవు, నీ స్వర్గం చూపించాడు.
జై చంద్రబాబు,
సైలెన్స్. కొడుతుంది మీ ఇష్టం, మళ్ళీ దెబ్బ తింటారు దానికి ఎలానే వెళ్ళిపోండి ఎండించా.
నేను కూడా డ్యూటీ చేశాను, డ్యూటీ చేశాను. డ్యూటీ అంటే నాకు ప్రాణం. బెంగళూరు వచ్చింది, రేపు సోమవారం నుంచి డ్యూటీకి ఎక్కుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు ఏనా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు, ఒరే మీరు మనుషులకు మొగోళ్ళే పుట్టాక మొగోళ్ళక ఉండండి రా.
అవును అవును.
మాట ఇప్పుడు మాట మీద నిలబెట్టుకోండి రా. గొజ్జరేంద్ర రెడ్డి రాజశేఖర్ గారు కొడుకో.
జై రేవంత్ రెడ్డి.
సైలెన్స్.
పొద్దున్న నుంచి చదువుకున్న పార్లకు వచ్చి పారిపోతున్న ముండా కొడుకులంత పని పాట ఏమన్నారా? ఏంటా ఎప్పుడు పారిపోతున్నా పిచ్చా దూరమా బొడ్డోకి వచ్చి కారమేత.
అవునవును, అదే అదే.
ప్రభు నా చేతుల్లో పెట్టారు పెట్టారు, మీకు కనపడి నాకు కనపడతారు. ప్రభు నాతో అనుకుంటున్నాడు, నా పక్కన కూర్చున్నాడు. మన తినకున్నా అనుకున్నా ఏడ్చానన్నా, ఏడ్చి ఏడ్చుకున్నావు అనుకున్నాను, తినలేదు తినలేదు కాదు.
ఓకే.
నా ఫ్యామిలీ గొప్ప ఫ్యామిలీ గుర్తుకొచ్చి ఏడ్చుకున్నావు అనుకున్నాను. పడుకున్న ప్రభు నా దగ్గరకు వచ్చి తొడ మీద వచ్చి కూర్చోబెట్టి నాకు తినిపించాడు తినిపించాడు. కాళ్ళు ఎంత గొప్ప హ్యాపీ.
అవునవును.
ఆయన దేవుడు సృష్టికర్త. ఇంత పెద్ద వాళ్ళ ఒంటరిగా పెట్టాడంటే దేవుడు ఎంత గొప్ప. ఎవరో పాపం చేయాలి తప్ప లేదా యోధ. ఏం బావగారు శ్రీకాంత్ గారు హీరో ఎర్రనా బావా, నువ్వు ఒక మంచివేనా, ఒక మొగడువేనా? నీకంటే ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, ఒక ఆడపిల్ల బాగుంది వయసుకు వచ్చారు. నీ నీ ఇద్దరు గారికి డబ్బులు వేస్తాను, రోషన్ గారికి డబ్బులు వేస్తాను డబ్బులు వేస్తాను ఎక్కడ వేస్తాను? నన్ను చేసుకున్నాను వెయ్యి కొట్టిస్తాను, నువ్వంటే నా ప్రాణం అన్నావు. ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు, నువ్వంటే నా ప్రాణం అన్నావు. ఒకటి చెప్పాను, నువ్వు నాకు కోట అవసరం లేదు, నువ్వు ఉంటే నాకు తోడు ఉంటే చాలు. కానీ దేవుడు వద్దన్నాడు, వద్దు బాబా మాత్రమే ఉందాము చెప్పాను. మన పిల్లల లైఫ్ మాత్రం ముఖ్యం. రోషన్.